మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఏదైతే జూనియర్ ఎన్టీఆర్ పొలిటికల్ ఎంట్రీ అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టి దానికి ఒక క్వశ్చన్ మార్క్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ పొలిటికల్ ఎంట్రీ గురించి ఈరోజు కొత్తగా ప్రచారం జరగట్లేదు. ఆల్మోస్ట్ జూనియర్ ఎన్టీఆర్ సినిమాలోకి ఎంట్రీ ఇచ్చిన దగ్గర నుంచే ప్యారలల్గా ఆయన పొలిటికల్ ఎంట్రీ మీద అప్పటి నుంచే చర్చ జరుగుతూ వస్తుంది. ఎప్పటికప్పుడు ఆయన ఏదైతే టీడీపీతో అసోసియేట్ అయిన సందర్భాలు ఉంది గతంలో, ఆ తర్వాత డిఫరెంట్ సందర్భాలు ఉన్నాయి. అయినా ఎప్పటికప్పుడు జూనియర్ ఎన్టీఆర్ టాపిక్ వచ్చినప్పుడల్లా ఆయనకి టీడీపీని అనుసంధానం చేసి టీడీపీతో ఆయన కోరిలేట్ చేసి చాలామంది ఆయన అభిమానులు కానీ, టీడీపీ శ్రేణులు కానీ, నందమూరి అభిమానులు కానీ మాట్లాడిన సందర్భాలు అయితే చాలా ఉన్నాయి. అది ఒక దశలో ఎంత దూరం వెళ్ళిందంటే ఎస్పెషల్లీ నైన్టీన్ టు ఏదైతే జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో నైన్టీన్ టు ట్వంటీ ఫోర్ వరకు జూనియర్ ఎన్టీఆర్ అసలు టీడీపీని టేక్ ఓవర్ చేయాలనే దాకా ఆ ఎపిసోడ్ వెళ్ళిందనమాట. అయితే అప్పుడెప్పుడు కూడా జూనియర్ ఎన్టీఆర్ తను రాజకీయాలకు దూరం అంటూనే, బట్ కొడాలి నాని కానీ వంశీ లాంటి వాళ్ళు తను రాజకీయాల్లోకి లాగుతున్నా దాన్ని ఖండించే ప్రయత్నం అయితే చేయలేదు. అయితే గత కొన్ని రోజులుగా, గత వారం రోజులుగా జరుగుతున్న పరిణామాలన్నీ కూడా జూనియర్ ఎన్టీఆర్ సీరియస్గానే పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నారా అన్న చర్చను తెర మీదకి తీసుకొచ్చాయి. ఎందుకంటే వార్ టూ ప్రీ రిలీజ్ ఈవెంట్లో భాగంగా జూనియర్ ఎన్టీఆర్ నన్ను తొక్కేస్తున్నారు అని చెప్పి కూడా కీలకమైన కామెంట్స్ చేశాడు. అంతేకాదు, తాత ఆశీస్సులు ఉన్నంతకాలం తను ఎవరు కూడా తొక్కేయలేరు అంటూ కూడా కొన్ని కీలక కామెంట్స్ చేయడం జరిగింది. ఆ కామెంట్స్ అంతా కూడా లోకేష్ని టార్గెట్ చేస్తానే ఆయన మాట్లాడారు అనేది చాలా క్లారిటీగా ఆయన ఫ్యాన్స్ కూడా డిస్కస్ చేసుకున్నారు. ఎందుకంటే ఆ ముందు రోజే లోకేష్ కొన్ని కామెంట్స్ చేస్తున్నారు. ఎందుకంటే వార్ టూ కానీ అటు లోకేష్ కనకరాజు డైరెక్ట్ చేసిన కూలీ కానీ ప్యారలల్గా రిలీజ్ అయినాయి మూవీస్. అయితే అటు వార్ టూ మూవీస్కి విషెస్ చెప్పకుండా లోకేష్ రజనీకాంత్కి మాత్రమే విషెస్ చెప్పడాన్ని ఎన్టీఆర్ ఫ్యాన్స్ తప్పుపట్టారు. ఎన్టీఆర్ ఏదైతే రజనీకాంత్ సినిమా బాగా ఆడాలని చెప్పి లోకేష్ విషెస్ చెప్పారు కూలీ మూవీ. అంతేకాదు, ఆయన యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా తన కెరీర్ ఇండస్ట్రీలో దానికి కూడా ఆయన స్పెషల్ స్పెషల్ విషెస్ చెప్పడం జరిగింది. అక్కడ ఒక కారణం ఉంది. గతంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య అనేక సందర్భాల్లో రజనీకాంత్ చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడుకు మద్దతు ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆ రోజు ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు కోసం మాట్లాడితే వాళ్ళని తీసుకెళ్లి జైల్లో వేస్తున్న సమయంలో ఎక్కడో తమిళనాడులో ఉన్న రజనీకాంత్ ఎన్టీఆర్ శతజయంత్యోత్సవాలకు గెస్ట్గా వచ్చి మరీ చంద్రబాబు నాయుడిని ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం చేశారు. అది కూడా చంద్రబాబు నాయుడు కష్టకాలంలో, ఆయన పార్టీ కష్టకాలంలో ఉన్న సమయంలో. అంతేకాదు, దాని ఫలితంగా రజనీకాంత్ ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నారు. ఆయన అన్ని రకాలుగా ఆయన టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. ఓ కొడాలి నాని స్థాయి ఏంటి, రజనీకాంత్ స్థాయి ఏంటి, ఓ రోజా స్థాయి ఏంటి, రజనీకాంత్ స్థాయి ఏంటి, ఆ వాళ్ళ స్థాయిని కూడా మరిచి రజనీకాంత్ వీళ్ళందరూ కూడా టార్గెట్ చేసిన సందర్భం ఉంది. ఎందుకంటే ఆయన చంద్రబాబుని పొగిడారు కాబట్టి. సో కష్టకాలంలో ఆ రోజు రజనీకాంత్ ఏదైతే చంద్రబాబు నాయుడికి కానీ ఆయన పార్టీకి కానీ అండగా నిలబడే ప్రయత్నం చేశారు. అందుకే దానికి ప్రతిఫలంగానే లోకేష్ మమ్మల్ని కష్టకాలంలో మాకు సపోర్ట్ చేశారు తలైవా అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. దీన్ని తప్పుపడుతూ ఈరోజు ఎన్టీఆర్ ఫ్యాన్స్ వార్ టూకి ఎందుకు విషెస్ చెప్పలేదంటూ కూడా ఇదే అంశాన్ని వైరల్ చేసే ప్రయత్నం చేశారు. అందరూ అనుకుంది ఏంటంటే, సో ఈ విషయంలో అంత వైరల్ చేశారు, జూనియర్ ఎన్టీఆర్ తను తొక్కేస్తున్నారని ఇండైరెక్ట్గా లోకేష్ని హిట్ చేసే ప్రయత్నం చేశారు కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ సినిమాకి సంబంధించి ఎగ్జామ్షన్స్ ఉండవు ప్రభుత్వం నుంచి అని కూడా అందరూ లెక్కలు కట్టారు. ఒక రెండు మూడు రోజుల పాటు అటు చంద్రబాబు నాయుడిని, ఆయన ప్రభుత్వాన్ని, కుటుంబ ప్రభుత్వాన్ని దూషిస్తూ అనేక రకాల కామెంట్స్ కూడా పెట్టారు సోషల్ మీడియాలో. అటు వైఎస్ఆర్సీపీ నేతలకు ఇది ఒక ఆయుధంగా మారింది, జూనియర్ ఎన్టీఆర్ని తొక్కేస్తుంది లోకేష్ అను, జూనియర్ ఎన్టీఆర్ని తొక్కేస్తుంది చంద్రబాబు నాయుడు అని. కానీ వీటన్నిటిని వీటన్నిటికీ కూడా ఒకే ఒక్క చర్యతో చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ సమాధానం చెప్పారు. అటు వార్ టూ మూవీకి అది ఆడుతుందా ఆడదా, దాన్ని ఎలా ఉంది, ముందు ప్రివ్యూలు కూడా చూసిన పరిస్థితి లేకుండానే ఆ సినిమాకి స్పెషల్ షోస్కి, బెనిఫిట్ షోస్కి కూడా అనుమతి ఇవ్వడం జరిగింది. టికెట్ల పెంపుకు కూడా ఏపీ సర్కార్ అనుమతి ఇచ్చింది. సో దీని దీనికి ఆయన thanks కూడా చెప్పున్నారు జూనియర్ ఎన్టీఆర్. సో ఆయన ఎప్పుడైతే ఇదంతా ఈ రోజున ఎప్పుడైతే వార్ టూ మూవీ ఫెయిల్ అనే టాక్ వచ్చిందో, వార్ టూ మూవీ ఆశించిన విజయాన్ని అందుకోలేదో అప్పటి నుంచి కూడా ఫ్యాన్స్ అంతా ఈరోజు నిరాశలో ఉన్నారు. సో ఆ నిరాశను బయటపడేసుకునే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ పొలిటికల్ ఎంట్రీ గురించి కూడా చర్చ జరుగుతోంది. ఎందుకంటే వార్ టూ ప్రీ రిలీజ్ వేదికగా జూనియర్ ఎన్టీఆర్ చేసిన కామెంట్స్ ఎవరు కూడా మర్చిపోలేదు. తను తొక్కేస్తున్నారు అంటే సినిమాల్లో ఎన్టీఆర్ని తొక్కేసే వాళ్ళు ఎవరూ లేదు. ఎందుకంటే దీన్ని అండర్లైన్ చేసుకోవాలి, ఇది ఈ లైవ్ చూస్తున్న వాళ్ళు కూడా. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఫ్యామిలీ నుంచి మూడో తరం వారసుడిగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. చిన్నతనం నుంచి కూడా ఆయన ఒక మంచి క్లాసికల్ డాన్సర్ కూడా. సో ఒక ఈజ్తో ఆయన నటన ఉండేది, డైలాగ్ డిక్షన్ కూడా అంతే బాగుండేది. సో తన తాతను మరిపిస్తూ ఆయన ఎంట్రీ ఇచ్చిన తీరు కానీ, ఆయన ఆహార్యం తన తాత తరహాలో ఆహార్యం ఉండడం కానీ, తెలుగు స్పష్టంగా పలికే ఉచ్చారణ కానీ, ఇవన్నీ కూడా జూనియర్ ఎన్టీఆర్కి ఒక add on elements, plus plus points అయినాయి అనమాట. సో అలాంటి పరిస్థితుల్లో జూనియర్ ఎన్టీఆర్ చాలా తక్కువ సమయంలోనే తనకంటూ ఇండస్ట్రీలో ఒక ఇండివిజువల్ ఇమేజ్ అయితే క్రియేట్ చేసుకున్నారు. స్టార్టింగ్లో జూనియర్ ఎన్టీఆర్ కెరీర్కి చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు హెల్ప్ చేశారని చర్చ జరిగినప్పటికీ, బట్ ఎవరు హెల్ప్ చేసినా తనకంటూ ఓన్గా సత్తా లేకపోతే ఎవరు కూడా పైకి ఎదిగే అవకాశం ఉండదు, ఎలాంటి గాడ్ ఫాదర్స్ ఉన్నా. జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఆ విషయంలో ఎగ్జామ్షన్, తన నటనని రోజు రోజుకు ఎవల్యూట్ చేసుకుంటూ చాలా మెరుగుపరుచుకుంటూ వచ్చారు. మనం ఎప్పుడో జూనియర్ ఎన్టీఆర్ ఏదైతే ఫస్ట్ మూవీ దగ్గర నుంచి ఇప్పుడు దాకా చూసుకుంటే ఎంత ఎవల్యూట్ జరిగింది జూనియర్ ఎన్టీఆర్ నటనలో కానీ ఎంత పరిణతి చెందారో కూడా మనకు అర్థమవుతోంది. సో నటనలో ఆయన చేసే డాన్స్లో ఈజ్ కానీ, ఆయన చెప్పే డైలాగ్ అద్భుతమైన తెలుగు డైలాగ్ డిక్షన్ కానీ, అదేవిధంగా ఫైట్స్లో ఆయన చూపించే గ్రేస్ కానీ, ఇవన్నీ కూడా జూనియర్ ఎన్టీఆర్కి అదనపు ఆకర్షణలే. తన తాతకు తగ్గ వారసుని కూడా అనిపించుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి నా తన నటనతోని. అలాంటి జూనియర్ ఎన్టీఆర్ని ఎవరు కూడా తొక్కేయాలని అనుకోరు. ఇండస్ట్రీలో తొక్కేయాలనుకున్నా ఆయన ఓన్ టాలెంట్తోని పైకి ఎదిగిన పరిస్థితి అయితే ఉంది. బట్ వేరే రాజకీయాల్లోకి వచ్చేటప్పటికే నిజంగానే జూనియర్ ఎన్టీఆర్ కొన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. స్టార్టింగ్ ఆయన్ని చంద్రబాబు నాయుడు నిజంగానే ప్రమోట్ చేశారు. సో పార్టీ తరపున ఆయన ప్రచారం కూడా చేయడం జరిగింది రెండు వేల తొమ్మిదిలో. రెండు వేల తొమ్మిదిలో ఆ రోజు కూటమి ఏర్పడింది, అటు టీఆర్ఎస్ లెఫ్ట్ పార్టీని కలుపుకుని టీడీపీ వాళ్ళ తరపున జూనియర్ ఎన్టీఆర్ ప్రచారం చేస్తూ వస్తూ వస్తూ ఆయన ఇల్లందు దగ్గర యాక్సిడెంట్కి గురయ్యారు. ఈవెన్ హాస్పిటల్లో ఉండి కూడా ప్రచారం చేశారు, టీడీపీకి ఓట్లు గుద్దండి అనేసి. అప్పుడు టీడీపీ ఓడిపోయింది. ఎన్టీఆర్ ప్రచారం చేసిన చోటు టీడీపీ ఓడిపోయింది అనేది అప్పటి నుంచి ఉన్న టాక్ అయినా అది పక్కన పెట్టే ప్రయత్నం చేద్దాం మనం. అక్కడి నుంచి మనం చూసుకున్నట్లయితే ఆ తర్వాత మహానాడు వేదిక మీద కూడా జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడడం జరిగింది. అండ్ చీఫ్ గెస్ట్గా చంద్రబాబు నాయుడు ఆహ్వానించడం కూడా జరిగింది. ఎప్పుడైతే తెలంగాణ సమైక్యాంధ్ర ఉద్యమాలు చాలా తీవ్ర రూపం దాలుస్తూ వచ్చాయో రెండు వేల తొమ్మిది పరిణామాల తర్వాత, ఆ రోజున హరికృష్ణ తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడం, రాజీనామా చేసిన వెంటనే ఆ రోజు స్పీకర్ దాన్ని ఆమోదించడం, అది టీడీపీకి ఒక పెద్ద డ్రాబ్యాక్ అయింది. ఒక సెన్సిటివ్ పీరియడ్ అది. చంద్రబాబు నాయుడు గట్టిగా తుమ్మినా కూడా తెలంగాణ వ్యతిరేకాన్ని ముద్రేస్తున్న సందర్భంలో హరికృష్ణ సమైక్యాంధ్ర కోరుతూ రాజీనామా చేయడం అనేది నిజంగానే తెలంగాణ వాదులకు చంద్రబాబును టార్గెట్ చేసేందుకు ఒక అస్త్రంగా మారింది. ఆ తర్వాత టీడీపీ అధికారంలోకి వచ్చినా అటు హరికృష్ణకి ప్రయారిటీ లేదనే వాదన వినిపించారు. అప్పటి నుంచే వాళ్ళ గ్యాప్ పెరుగుతూ వచ్చింది. ఈవెన్ చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్న తర్వాత ఆ హరికృష్ణ ప్రమాదంలో మృతి చెందితే ఆయన ఫ్యామిలీకి వాళ్ళు అండగా నిలబడే ప్రయత్నం చేశారు. అటు బాలకృష్ణ కానీ, లోకేష్ కానీ, జూనియర్ ఏదైతే చంద్రబాబు నాయుడు కానీ కళ్యాణ్ రామ్ని ఇటు జూనియర్ ఎన్టీఆర్ని దగ్గరకు తీసుకునే ప్రయత్నం చేశారు. అయినా ఆ గ్యాప్ మాత్రం అలాగే ఉంటూ వచ్చింది. వేరే మనం రెండు వేల పద్దెనిమిది ముందస్తు ఎన్నికలు తీసుకుంటే ఆ రోజు నందమూరి సుహాసినికి చంద్రబాబు నాయుడు కూకట్పల్లి టికెట్ ఇచ్చారు. ఆమె స్వయాన కళ్యాణ్ రాము జూనియర్ ఎన్టీఆర్కి సోదరే. కానీ ఆమె తరపున వీళ్ళు వచ్చి ఎక్కడ ప్రచారం చేయడం కానీ, ప్రచారం సంగతి పక్కన పెడితే కనీసం తమ సోదరిని గెలిపించండి అని ఒక చిన్న రిక్వెస్ట్ లెటర్ రాయడం కానీ చేయలేదు. ఇది నిజంగానే టీడీపీ శ్రేణుల్లో కూడా ఆగ్రహాన్ని కలిగించింది. కొడాలి నాని వైసీపీలోకి వెళ్ళడం, కొడాలి నాని మాటకు ముందు చంద్రబాబు నాయుడిని లోకేష్ని టార్గెట్ చేయడం, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు జూనియర్ ఎన్టీఆర్ మామ నార్ని శ్రీనివాస్ ఆ పార్టీలోకి వెళ్ళిపోవడం, వైఎస్ఆర్సీపీలోకి, లోకేష్ మీద పోటీ చేస్తానంటూ కూడా తొడగొడతాం, చంద్రబాబు నాయుడు మీద విమర్శలు చేయడం. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన వల్లభనేని వంశీ కూడా, వీళ్ళు ముగ్గురు కూడా జూనియర్ ఎన్టీఆర్కి చాలా సన్నిహితులు, ఆ ఫ్యామిలీకి కూడా చాలా సన్నిహితులు. ఆయన సినిమాలకు ప్రొడ్యూసర్స్గా కూడా వ్యవహరించారు. సో వంశీ లాంటి వాళ్ళు ఆ పార్టీలోకి వెళ్ళిన తర్వాత వంశీ కానీ కొడాలి నాని కానీ వీళ్ళిద్దరూ కూడా డే వన్ నుంచి జూనియర్ ఎన్టీఆర్ని ప్రొటెక్ట్ చేసిన తీరు, అదేవిధంగా అటు లోకేష్ని చంద్రబాబు నాయుడిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసిన తీరు మాత్రం టీడీపీ అభిమానులకు ఆగ్రహాన్ని తీసుకొచ్చింది. మాటకు ముందు తాను తాను రాజకీయాల్లో లేను, తనకు రాజకీయాలు అంటించొద్దు, ఆపాదించొద్దు అని అడిగే జూనియర్ ఎన్టీఆర్ అటు వల్లభనేని వంశీ కానీ కే ఏదైతే కొడాలి నాని కానీ తన మాటకు ముందు రాజకీయాల్లోకి లాగుతూ ఉన్నప్పుడు ఎందుకు దాన్ని ఖండించే ప్రయత్నం చేయలేదు అనేది ఆయన ఫ్యాన్స్లో ఇప్పటికీ ఉన్న అనుమానం. ఇక ఈ సీక్వెల్ ఆఫ్ ఆర్డర్లోనే మనం చూసుకుంటే భువనేశ్వర్ని ఉద్దేశిస్తూ ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేసేలాగా వంశీ మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా కామన్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్కరు దాన్ని ఖండించే ప్రయత్నం చేశారు రోడ్డెక్కి. కానీ ఇదే జూనియర్ ఎన్టీఆర్ తన మేనత్తను అన్ని మాటలు అంటే లోకేష్ పుట్టుకున్నావు మనిషి ఎక్కడ అయినా దాన్ని కనీసం ఖండించే ప్రయత్నం చేయాల. ఆ తర్వాత కొద్ది రోజులకే హెల్త్ యూనివర్సిటీ పేరు మారుస్తూ ఎన్టీఆర్ పేరు తీసేసి వైఎస్ పేరు పెడితే దాన్ని కూడా లైట్ తీసుకున్న పరిస్థితి ఉంది. ఇవన్నీ టీడీపీ శ్రేణులు ఎప్పుడూ ఆయన డిజోన్ చేసుకునే ప్రయత్నం చేశాయి ఇలాంటి కారణాలతో. ఆ తర్వాత ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా ఇలాంటి పరిణామాలతోనే ఆలోచనలో పడు పడుతున్న సిచ్యువేషన్ ఏర్పడింది. అక్కడి నుంచి మనం చూసుకుంటే ఎన్టీఆర్ శతజయంతి ఉత్సవాలకు టీడీపీ నుంచి ఆహ్వానం అందిన ఆయన వెళ్ళలేదు, ఆయన తాత పేరు మీద కాయిన్ రిలీజ్ చేస్తున్నా వెళ్ళలేదు. ఇలా ఎన్నో సందర్భాలు వచ్చాయి. ఎన్టీఆర్ అభిమాన సంఘాలను తమ వైపుకు తిప్పుకొని కుప్పం లాంటి చోట హడావిడి చేస్తున్నా కూడా ఎన్టీఆర్ ఎక్కడా కూడా దాన్ని ఖండించే ప్రయత్నం చేయాలి, వైఎస్ఆర్సీపీ మాటలను కానీ ఆ పార్టీ శ్రేణుల అరాచకాలను కానీ. వీటన్నిటికీ ఎండోర్స్ చేసే విధంగా ఇంకొక సంఘటన జరిగింది. ఎన్నికలకు ముందు స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేశారు.
అరెస్ట్ చేస్తే ఆ రోజున యాభై రెండు రోజుల పాటు చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నారు. అప్పుడు దాకా ఆయన మాట్లాడిన మాటలు ప్రపంచం అంతా మాట్లాడింది. రాష్ట్ర స్థాయి నుంచి ఏపీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా, అక్కడి నుంచి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఆయన కోసం ధర్నాలు, నిరసనలు జరిగాయి. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేక ప్రదర్శనలు జరిగాయి. అందరూ కూడా ప్రతి ఒక్కరూ caste and apart from caste and creed దాన్ని ఖండించిన పరిస్థితి ఉంది. అలాంటప్పుడు దాన్ని ఎక్కడా కూడా కనీసం టచ్ చేసే ప్రయత్నం చేయలేదు జూనియర్ ఎన్టీఆర్. కనీసం తన మామ ఆరోగ్యం దృష్ట్యానో లేకపోతే ఆయన ఏజ్ దృష్ట్యా అన్నా ఆయన ఇలా పెట్టుండాల్సింది కాదు జైల్లో అని ఒక మాట కూడా ఎక్కడ ఆయన ఖండించలేదు. ఇక ఇదే సమయంలో పవన్ కళ్యాణ్ ఆ పార్టీకి అండగా నిలబడ్డారు, పొత్తులు కుదుర్చుకున్నారు, ఈరోజు కూటమి రూపంలో అధికారంలో ఉన్నారు. ఏదైతే జూనియర్ ఎన్టీఆర్ అనుకో ఏదో అనుకుంటే ఇంకేదో అయినట్టు ఎన్నికల్లో మొన్న కూటమి అధికారంలోకి వచ్చింది. ఈరోజు పవన్ కళ్యాణ్ అత్యంత సాలిడ్ పర్సన్గా మారారు, అటు చంద్రబాబు నాయుడుకి కానీ ఇటు లోకేష్కి కానీ. ఈరోజు చూస్తున్నాం వాళ్ళ మధ్య బాండింగ్ ఎంత హుందాగా ఉంది, ఎంత హృదయంగా ఉంది అనేది. సో వైఎస్ఆర్సీపీ లాంటి వాళ్ళు ఆ బాండింగ్కి బీటలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు దాన్ని స్ట్రాంగ్గా ఇంకా నిలబడే నిలబెట్టే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. వేరాస్ జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడు కూడా అవసరం ఉన్నప్పుడు నిలబడిన ప్రయత్నం కానీ, అవసరం వచ్చినప్పుడు దాన్ని ఖండించే ప్రయత్నం కానీ, అవసరం వచ్చినప్పుడు కనీసం ఆ పార్టీకి నేనున్నాను, మాటకు ముందు నా తాత పార్టీనే, అది ఎప్పటికీ నా పార్టీనే అని చెప్పే జూనియర్ ఎన్టీఆర్ తన తాతకి స్వయాన కూతురైన తన మేనత్త భువనేశ్వర్ని భువనేశ్వర్ అన్ని మాటలంటే ఖండించలే. చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటే కనీసం దాన్ని ఖండించే ప్రయత్నం చేయాలి ఆయన అరెస్ట్ని. అదే లోకేష్ పాదయాత్రలో జూనియర్ ఎన్టీఆర్ పార్టీలోకి వస్తానంటే ఆహ్వానిస్తామంటూ చాలాసార్లు మాట్లాడారు. ఈవెన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటీవల ఆయన ఒక పర్యటనలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు కూడా పట్టుకున్నారు. అలా అనేక సార్లు జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి దేవరా మూవీకి ఏపీ ప్రభుత్వం ప్రత్యేకమైన ఎగ్జామ్షన్స్ ఇచ్చింది, బెనిఫిట్ షోస్ కావచ్చు, అదేవిధంగా టికెట్ల పెంపు కావచ్చు. అటు జూనియర్ ఎన్టీఆర్ కూడా thanks చెప్పడం జరిగింది. సో జూనియర్ ఎన్టీఆర్ కేవలం తన యాటిట్యూడ్ కారణంగానే, తన సెల్ఫ్ గోల్ కారణంగానే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మైనస్ చేసుకుంటూ వచ్చాడు ఆయన తన క్యారెక్టర్ పరంగా. ఇటు చూసినట్లయితే అటు మొన్న బాలకృష్ణకి పద్మ అవార్డు వచ్చిన క్రమంలో భువనేశ్వరి తన దగ్గర బంధువులందరినీ పిలిచి ఒక గ్రీట్ ఇచ్చారు, ఆ ట్రీట్ ఇచ్చారు. సో ఆ సమయంలో జూనియర్ ఎన్టీఆర్ని కళ్యాణ్ రామ్ని దానికి పిలవలేదు, ఆహ్వానించలేదు. అంటే ఇటువైపు చూస్తే అటు బాల అటు బాలకృష్ణ కానీ ఇటు ఏదైతే చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఓన్ చేసుకుంటున్న జూనియర్ ఎన్టీఆర్ని, బట్ అటు బాలకృష్ణ అదేవిధంగా ఇటు భువనేశ్వరి డిజోన్ చేసుకున్నట్టు మనకు అర్థమవుతుంది ఆ సంఘటన ద్వారా. అయినా సరే జూనియర్ ఎన్టీఆర్ ఈరోజు చాలా రోజుల తర్వాత మీడియా ముందుకు వచ్చారు ప్రీలీజ్ ఫంక్షన్ రూపంలో. రావడమే కాదు, తను తొక్కేస్తున్నారు, తన తాత ఆశీస్సులు ఉన్నంత వరకు కూడా ఎవరూ తొక్కేలేరు తన్ని అంటూ కూడా మాట్లాడారు. జూనియర్ ఎన్టీఆర్కి ఒక్కడికే లేవు తాత ఆశీస్సులు. ఆయన తాత ఆశీస్సులు ఉండబట్టే లోకేష్ ఈ రోజున మంగళగిరి లాంటి చోటు నుంచి భారీ మెజారిటీతో కలిసి ఈరోజు మంత్రి అయ్యారు చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో. ఆయన మామ ఆశీస్సులు ఉండబట్టే చంద్రబాబు నాయుడు మరోసారి క్రైసిస్లో ఏపీకి ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ఆశీస్సులు ఉండబట్టే ఈరోజు వంశీ లాంటి వాళ్ళు భువనేశ్వర్ అన్న మాటలకి ఆధారాలతో సహా జైలుకి వెళ్తూ ఉన్నారు. సో ఇన్ని జరుగుతూ ఉన్నాయి. ఎన్టీఆర్ ఒక్కడే, జూనియర్ ఎన్టీఆర్ ఒక్కడే ఎన్టీఆర్కి మనోడు కాదు, అందరికీ ఎన్టీఆర్కి సమానంగా సమానంగా తన పిల్లల మీద అందరికీ ఆశీస్సులు ఉండే ఉంటాయి. మాటకు ముందు ఎన్టీఆర్ అనే సెంటిమెంట్ని తీసుకొచ్చే జూనియర్ ఎన్టీఆర్, మాటకు ముందు తన తాత సెంటిమెంట్ని తెర మీద తీసుకొచ్చే జూనియర్ ఎన్టీఆర్, కేవలం ఎప్పుడో ఆయన జయంతికో వర్ధంతికో వెళ్ళి ఎన్టీఆర్ ఘాటుకెళ్ళి దర్శించుకుంటేనే సరిపోతుంది అనుకునే ఎన్టీఆర్ అదే భువనేశ్వర్ విషయంలో, అదే చంద్రబాబు నాయుడు విషయంలో, అదే కొడాలి నాని అండ్ వంశీ లాంటి కామెంట్స్ విషయంలో బయటకు వచ్చి ఒక్క మాట ఖండించి ఉంటే ఈరోజు రియల్ హీరో అయ్యేవాడు ఆయన, రియల్ హీరో కాదు.
అలాంటిది ఇక ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ ఎంతో కాలంగా ఉన్న నిశ్శబ్దాన్ని బ్రేక్ చేస్తూ నన్ను తొక్కేస్తున్నారు అని మాట్లాడడం ద్వారా గతంలో కొడాలి నాని, వంశీ లాంటి వాళ్ళు మాట్లాడిన మాటలకు ఎండార్స్ చేసినట్లయింది. వీళ్ళిద్దరూ కూడా మాటకు ముందు చంద్రబాబు నాయుడిని గెలిపిస్తే లోకేష్ని ప్రమోట్ చేస్తారు, జూనియర్ ఎన్టీఆర్ని తొక్కేస్తారంటూ కూడా మాట్లాడేవాళ్ళు. అందుకే చంద్రబాబు నాయుడికి ఓటేయొద్దు అంటూ కూడా వాళ్ళు మాట్లాడేవాళ్ళు. దాన్ని ఎండార్స్ చేసే విధంగా నన్ను తొక్కేస్తున్నారంటూ కూడా జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడడం జరిగింది. సో అదంతా కూడా లోకేష్కే ట్రిగ్గర్ అవుతుంది. ఎందుకంటే రజనీకాంత్ సినిమాకి ఆయన welcome చేశారు, విషెస్ చెప్పారు. ఇటు జూనియర్ ఎన్టీఆర్ సినిమాకి విషెస్ చెప్పలేదు, కానీ ఎగ్జామ్షన్ ఇచ్చింది. అప్పుడు అదే ప్రభుత్వం ఎగ్జామ్షన్ కూడా ఇచ్చింది. సో అందుకనే జూనియర్ ఎన్టీఆర్ అటు లోకేష్ని ఉద్దేశించే వ్యూహాత్మకంగానే అలా మాట్లాడారు అనేది ఒక చర్చ. సో రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో జూనియర్ ఎన్టీఆర్ పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నారనేది ఆయన క్లోజ్ సర్కిల్లోనే జరుగుతున్న చర్చ. మాటకు ముందు తన తాత పార్టీని అని చెప్పుకుంటారు ఆయన, బట్ ఈరోజు ఆయన తాత పార్టీ ఆయన చేతిలోనే లేదు. సో అలాంటి సిచ్యువేషన్లో మరి జూనియర్ ఎన్టీఆర్ నిజంగానే పొలిటికల్ ఎంట్రీ ఇవ్వాలనుకుంటే నిజంగానే టీడీపీలో ఆల్రెడీ లోకేష్ ఫ్యూచర్ లీడర్గా ఎస్టాబ్లిష్ అవుతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఆల్రెడీ ఇప్పుడు మరొకసారి సీఎంగా తను తాను ప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ వస్తే మేము కార్యకర్తగా పార్టీలోకి తీసుకుంటామంటూ భరత్ అనే లాంటి వాళ్ళు చాలా సార్లు మాట్లాడిన సందర్భం ఉంది. మరి నిజంగా జూనియర్ ఎన్టీఆర్ పొలిటికల్ ఎంట్రీ ఇవ్వాలి అనుకుంటే తన గతంలో రెడ్ కార్పెట్ వేస్తా అన్న బీజేపీలోకి వెళ్తారా, లేకపోతే తాను ఎంత ద్వేషిస్తున్నా తన దగ్గర తీసుకునే ప్రయత్నం చేస్తున్న తన మామ మామ అధ్యక్షుడిగా ఉన్న టీడీపీలోకి వెళ్తారా, లేకుంటే తన మాటకు ముందు తన ఎన్నికల రాజకీయాల కోసం వాడుకునే వైసీపీలోకి వెళ్తారా అనేది కాలమే నిర్ణయించబోతోంది. మొత్తానికి జూనియర్ ఎన్టీఆర్ చేసిన ఈ నర్మగర్భ వ్యాఖ్యల మీద పూర్తి స్థాయిలో ఆయన వైపు నుంచే క్లారిటీ వస్తే బాగుందనేది ఆయన ఫ్యాన్స్ ఆవేదన కూడా. Let's see మరి జూనియర్ ఎన్టీఆర్ పొలిటికల్ స్టెప్ ఎలా ఉంటుందనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.